Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతికలండి. జంతికలను గుల్లగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు పండగల సీజన్ కదా, ఇలాగ పండగకు ఇలాగ చేసుకుని ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేసామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా తినేస్తారండి. మొదటిసారి చేసుకునే వాళ్ళు కూడా ఇలాగ ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ఒక 5 గ్లాసెస్ వరకు కూడా చిన్న కప్ తోటి 5 కప్స్ వరకు కూడా రైస్ని తీసుకుంటున్నానండి. ఒక కప్పు వరకు మినపగుండ్లను తీసుకుంటున్నానండి. ఈ మినపగుండ్లలో జిగురు ఉంటుంది కాబట్టి అందుకోసం అనేసి 5 గ్లాసెస్ వరకు కూడా నేను రైస్ని తీసుకున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వాము కూడా వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకొని మనం మిల్లు దగ్గరకు తీసుకెళ్ళి నేను పిండిని పట్టించేసాను. సో ఇంకా ఇప్పుడు ఆ పిండిని తెచ్చుకొని ఈ పిండి వెయిట్ వచ్చేసి 1 kg వరకు ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం పిండిని చల్లించుకుందామండి. ఈ పిండి మొత్తాన్ని కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ పిండిని జల్లించేసుకుని ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ వరకు కూడా కారం వేస్తున్నాను. వేసుకొని ఈ పిండి మొత్తంలోకి ఈ ఉప్పు కారం ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత నేను ఆయిల్ని ఒక కప్పు వరకు కూడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ని బాగా హీట్ రానిచ్చానండి. హీట్ వచ్చిన ఆయిల్ వేసుకోవాలి ఈ పిండిలో. ఇలాగ వేసుకుని ఈ ఆయిల్లోకి పిండిని మొత్తం కూడా కవర్ చేసుకుని, వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా మనం ఈ పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. ఇలాగ చిన్న చిన్న ఉండలుగా ఏమీ లేకోకుండా పిండి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హీట్ చేసిన వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ని కూడా వేసుకుని పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ని అలాగే వాటర్ని కూడా హీట్ చేశానండి. ఇలాగ హీట్ చేసిన ఆయిల్ అలాగే వాటర్ని వేసుకోవటం వల్ల మనం చేసే ఈ జంతికలు క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఒకేసారి వాటర్ని వేసుకుని పిండి మొత్తం కూడా కలుపుకోకూడదండి. ఒక హాఫ్ వరకు కూడా పిండిని వదిలేసుకుని రిమైనింగ్ హాఫ్ వరకు కూడా వాటర్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుని ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మీకు మరీ గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని హీట్ రానివ్వాలి. ఇక అలాగే ఈ పిండిని ఈ జంతికల గొట్టంలోకి వేసుకొని ఇలాగ మనం హీట్ వచ్చిన ఆయిల్లోకి ఇలాగ 1 by 1 జంతికలు వేసుకోవటమేనండి. ఇలాగ రౌండ్గా సర్కిల్గా చుట్టేసుకోవాలి. పిండి వంటలు రాని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగా పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు కూడా మనం ఇలాగ సింపుల్గా చేసుకొని ఇవ్వచ్చండి.
ఇలాగ చేసుకుని మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ని. అప్పుడే మనకు చక్కగా ఈ జంతికలు అనేవి మంచిగా వస్తాయి. రెండు వైపులా కూడా మనం మంచిగా కాల్చుకోవాలండి. ఇలాగ కలుపుకుంటూ నిదానంగా మనం వీటిని కాలనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు జంతికలు చక్కగా రెండు వైపులా కూడా మంచిగా కాలాయండి. ఇక ఇప్పుడు వీటిని ఒక గరిటెలోకి తీసుకుందాము. ఇక్కడ ఇలాగ చేసుకుంటే మనకు అస్సలు ఆయిల్ కూడా పీల్చదండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలాగ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. అలాగే ఇలాగ చేసుకుని మనం ఒక 1 మంత్ వరకు కూడా ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.